ఏం పోయింది కాదు, ఏం పేరు చెప్పు. ఆపాయ, ఈడ మనిషి కనిపిస్తలేడా? ఆడ కెమెరా కనిపిస్తలేదా? ఏం పేరు? తెలియదు కాదు, ఏం పేరు? ఆడ బోర్డులు కనిపిస్తలేవు, నాలుగైదు బోర్డులు పెడితే.
సరే, సరే, మాకు చదువు రాదు.
చదువు రాదు, సీసీ కెమెరా కనిపిస్తలేవు. ఆడొకటి కనిపిస్తుంది, ఆడొకటి కనిపిస్తుంది. ఏం పేరు చెప్పు.
ఇవాళ మటుకు ఇడిచిపెట్టు.
ఇవాళ ఏ ఊరు మీది?
మళ్ళీ వస్తే అడుగు. మాది వెంకటపేట కానీ.
వెంకటపేట.
మాకు తెలియదు కాబట్టి.
Son of.
మాకు తెలియదు కాబట్టి ఇడిచిపెట్టవా.
తెలియదు కాదు, ఆడ బోర్డులు కనిపిస్తలేవా?
నాకు చదువు రాదు కాబట్టి, నాకు తెలియదు కాబట్టి.
మరి ఈడ బండ్లు ఈడ అన్ని కనిపిస్తే ఉచ్చలు పోయి నీకు ఉందా? బాత్రూంలో ఉన్నాయా కూరగాయల మార్కెట్లో?
బాత్రూమ్ బయటకు పోతాం.
బయటకు పోవాలి.
ఇప్పుడు వచ్చి చెప్పినావు కదా, ఇంకా రాము. ఇప్పుడు వచ్చి చెప్పినావు కదా, ఇంకా రాము.
ఫైన్ కట్టు ఫస్ట్, 250 రూపాయలు కట్టు. ఏం పేరు చెప్పు ఫస్ట్.
లేవు, నా కాడ లేవు 250 నువ్వు.
దేనికోసం పైసలు లేనిది?
నేను తెలియదు అని చెప్పినా. నాకు తెలిస్తే నేను మస్తారు పోయినా కానీ ఇప్పుడైతే ఉండేది కదా.
ఎన్ని రోజులు నుంచి వస్తున్నావు కూరగాయల మార్కెట్లకు? మస్తారా? ఆడ చెట్లు అంతా తేడా చేస్తుంటే కనిపిస్తలేదు.
ఇదివరకు పోసినాం కాబట్టి ఇప్పుడు పోసిన.
ఇదివరకు కూడా పోసినావా?
ఓ, అప్పుడు పోసినాము.
ఎప్పుడు?
నెల కింద.